ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయాల్ని ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా తమిళనాడులో గతంలో కరుణానిధి, జయలలిత ఉన్నప్పుడు ఎలాంటి రాజకీయాలు జరిగాయో అదే రాజకీయాలతో పోలుస్తున్నారు. ఇంకా కొంతమంది పరిశీలకులు ఈ రాజకీయాలు ఒక 10 ఆకులు ఎక్కువే ఉన్నట్టుగా కూడా అభివర్ణిస్తున్నారు. ఎస్, అదే కరెక్టే. ఎందుకంటే వాళ్ళు అక్కడ చిరకాల ప్రత్యర్థులుగా ఉన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలని పరిశీలించినట్టయితే అటు అవిభాజ్య ఆంధ్రప్రదేశ్లో కానీ తదనంతర కాలంలో కానీ ఎవరు రాజకీయాలు ఎవరి మీద పరస్పరం కత్తులు దూసుకుంటున్నటువంటి స్థితి అన్నట్టయితే ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు వర్సెస్ చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే రాజశేఖర రెడ్డి గారు విపక్ష నాయకుడిగా, ఆయన అధికారంలో ఉంటే ఈయన విపక్ష నాయకుడిగా. సో ఆ వైరం అలా కంటిన్యూస్గా సాగింది. సరే, అది అప్పుడు ఏంటంటే కొంత డెమోక్రటిక్ మెథడ్లోనే ఒకటి రెండు సార్లు కొంచెం స్పీడ్గాను ఎక్కువగాను పరస్పరం విమర్శించుకున్నప్పటికీ కూడా మొత్తంగా అయితే అది ఒక డెమోక్రటిక్ ప్రాసెస్లోనే ఉండేది. తదనంతర కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ వయసు రీత్యా ఏజ్ గ్యాప్ ఉన్నప్పటికీ కూడా, రాజకీయాల్లో అనుభవాల్లో తేడా ఉన్నప్పటికీ కూడా ఒక సీనియర్ మోస్ట్ లీడర్ని ఈయన ఛాలెంజెస్ ఫేస్ చేసేటువంటి స్థితికి జగన్మోహన్ రెడ్డి ఎదగడం, తర్వాత పాదయాత్రల ద్వారా తనకు వస్తున్నటువంటి ప్రజాదరణ, తదనంతర కాలంలో పోటీ చేసి దాదాపుగా విజయానికి దగ్గరగా వెళ్ళి విజయాన్ని చేజార్చుకొని ప్రతిపక్ష నాయకుడిగా ఎదిగినటువంటి తీరు, ఆ తర్వాత ఏంటంటే కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రం కాబట్టి ఈయన సీనియర్ అయితే మనకేదో ఒరగబెడతాడని చెప్పిన ప్రజలు భ్రమించడం, ఆ తర్వాత అదే ప్రజలు అధికారాన్ని దించేయటం చంద్రబాబు నాయుడు గారిని, జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. అయితే ఆయన ఫిలాసఫీ సరే పదే పదే చెప్పేది ఏంటంటే 2 ఏళ్ల కోవిడ్ని మినహాయించినట్టయితే మిగతా 3 ఏళ్ళంతా కూడా అప్రెస్డ్ పీపుల్ని ఉద్ధరించడం కోసం అని చెప్పని కొన్ని స్కీములు చేయటం, అవి పాపులర్ స్కీమ్స్ కింద అవ్వడం చేస్తే వాళ్ళకున్నటువంటి మీడియా బలంతో ఏంటంటే కంటిన్యూస్గా దాని మీద దుష్ప్రచారం చేసి మొత్తంగా ఏంటంటే గద్దె దించారు. గద్దె దించడానికి కారణాలు కూడా మళ్ళీ మనం చెప్పుకుంటున్నట్టుగా పోలరైజేషన్ కానీ, ఓటు బ్యాంకు చీలకుండా, లేదు ఇతరత్రా కారణాలు కానీ, ఏది ఏమైనా కూడా 40% ఓట్లు సాధించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అదే 40% ఓట్లు సాధించుకున్నటువంటి టీడీపీ ప్రభుత్వం, ఆ రెండు సమానంగానే ఉన్నాయి. బట్ ఏంటంటే అదనంగా వచ్చి చేరిన సీట్ల వల్ల మాత్రమే కూటమి అధికారంలోకి వచ్చింది. ఇది ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సిన పాయింట్. అంటే that means ఏంటంటే ఒక నువ్వా నేనా అనేటువంటి రాజకీయాలు నడపడంలో పరస్పరం పోటీ పడేటువంటి రీతిలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా తగ్గినటువంటి పరిస్థితి లేదు.
అదే స్థాయిలో జనాదరణ, ప్రజాదరణ అనేటువంటిది ఉంది. అంతటి ప్రజాదరణ ఉన్నటువంటి నాయకుడిని సపోర్టు ద్వారా అధికారంలోకి వచ్చి తామేదో పెద్ద ఘనకార్యం సాధించామని, ఈయన పని 11 సీట్లకే పడిపోయింది, ఈసారి ఒక్క సీటు కూడా రాకుండా చేసేయాలనేటువంటి ఒక రాంగ్ క్యాలిక్యులేషన్. అక్కడ చూడాల్సింది ప్రజా మద్దతు ఎంత ఉంది, ఓటర్ల మద్దతు ఎంత ఉందనే చూడాలి. కానీ ఈ ఓటు శాతాన్ని మర్చిపోయి ఓట్లు సీట్లు ఎన్ని వచ్చాయనే ప్రాతిపదికగా చాలా తక్కువగా అంచనా వేసినటువంటి పరిస్థితుల్లో ఆ దీన్ని జీర్ణించుకోలేక తిరిగి మళ్ళీ లేచి జనంతో కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి తీరుని జీర్ణించుకోలేక విపరీతమైనటువంటి మితిమీరినటువంటి అణచివేత ధోరణులకి, హింసకి పాల్పడటం, ఎంతసేపు అది వాణిజ్యవేత్తల యొక్క సమ్మిట్ కావచ్చు, లేదు విదేశాల్లో జరుగుతున్న కార్యక్రమం కావచ్చు, లేదంటే సుపరిపాలన పేరుతో ఎంప్లాయీస్ మొత్తం ఎగ్జిక్యూటివ్ వ్యవస్థకి సంబంధించినటువంటి మీటింగ్ కావచ్చు, లేదా రాజకీయ నాయకుల మీటింగ్ కావచ్చు. నిద్ర లేచిన దగ్గర నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి కల్లో కనిపించేది ఎవరు అని అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్ప మిగతా ఇది కాదు. మనం చూస్తున్నాం, ఇదేమి అతిశయోక్తి కాదు, అదే కదా జరుగుతూ ఉంది. ఆ రకంగా ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇదేం గోల్ అసలు. ఇది ఎక్కడ ఈ ఇంత సుదీర్ఘమైనటువంటి అనుభవంలో మేమైతే ఎక్కడా ఇలాంటి రాజకీయాలు ఎప్పుడూ చూడలేదు. ప్రతి విషయంలో, ప్రతి కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన తీసుకురావడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి అంశం. అందుకని ఇకనైనా సరే ఈ రకమైనటువంటి ప్రత్యర్థి రాజకీయాలు అనేటువంటి ఉండాల్సిందే, కానీ ప్రత్యర్థుల్ని వైరిపక్షం కింద చూసి వాళ్ళని అంతం చేయాలనుకోవటం, అణిచివేయాలనుకోవటం ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు. అది సాధ్యపడేటువంటి అంశం కూడా కాదు. ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రజా కార్యక్రమాల్లో మీరు ఎన్ని విమర్శలు చేసినా, మీ మీడియా ఎన్ని విమర్శలు చేసినా, ప్రతి కార్యక్రమంలో కూడా జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి జనాదరణ ప్రస్ఫుటంగా స్పష్టమవుతుందనేది మాత్రం నిస్సందేహంగా చెప్పచ్చు.